ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మేళవింపుతో ప్రజలు ఘనంగా జరుపుకునే కుడవెళ్లి జాతర ఏర్పాట్లు ఊపందుకున్నాయి. దక్షిణ రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఈ జాతరను సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివార్లోని కూడవెల్లి వాగు ఒడ్డున వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏడు మాఘ అమావాస్య సందర్భంగా జాతర నిర్వహిస్తారు. ఈ నెల 9వ తేదీన ప్రారంభమై 5 రోజుల పాటు సాగనున్న ఈ జాతర భక్తుల కొంగు బంగారం కానుంది. రెండు వాగులు ఒకే చోట కలిసిన చోట రామలింగేశ్వర స్వామి ఆలయం వెలిసింది. ఈ రెండు వాగులు వెళ్లి మూడో వాగులో కలిసే ప్రాంతాన్ని త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఇక్కడి ప్రాంత ప్రజలకు కూడవెల్లి రామలింగేశ్వర స్వామి అంటే ఎంతో నమ్మకం. మాఘం అమావాస్య రోజు ఆలయం వద్ద కూడవెల్లి వాగులో పుణ్య స్నానాలు ఆచరించి ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటే అన్ని మంచి జరుగుతాయని ప్రజల విశ్వాసం. సిద్దిపేట జిల్లా నుండే కాకుండా సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లను చేశారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కూడవెల్లి జాతరకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు ఆర్టీసీ అధికారులు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సాకేష్ శర్మ, చైర్మన్ పూజారి చంద్ర మాట్లాడుతూ మాఘ అమావాస్య సందర్భంగా జరిగే జాతరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. కూడవెల్లి వాగులో స్నానాలు చేసే భక్తులకు అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా పకడ్బందీ ఏర్పాట్లు పూర్తి చేశారు. మరోపక్క ఖరీఫ్ సీజన్ కు మల్లన్న సాగర్ నుండి నీటిని విడుదల చేయడంతో కూడవెల్లి వాగు పొంగి ప్రవహిస్తోంది.
రామలింగేశ్వర పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి జాతర శుక్రవారం 9 తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి గాను వారం 10 రోజుల ముందు నుంచే భక్తులు కూడా స్టార్ట్ అయ్యారు. మేము 20 రోజుల ముందు నుంచే ఏర్పాట్లన్నీ పూర్తి చేసినాము. క్యూ లైన్ కానీ, క్లీనింగ్ కానీ, భక్తులకు స్నానఘట్టాలు కానీ, బట్టలు మార్చుకోవడానికి కానీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినాము. ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు వస్తారనే ఉద్దేశంగా అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసినాము. అన్ని 2, 3, 4 రాష్ట్రాల నుండి భక్తులు వస్తారు కాబట్టి వివిధ దూర ప్రాంతాల నుండి వచ్చి భక్తులు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని స్నానాలు బాగు నదీ స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని కోరుకుంటున్నాం.
కూడలి క్షేత్ర నివాసాయ కామితార్థ ప్రదాయినే మాఘమాసోత్సవ ప్రియాయ శ్రీరామలింగాయ మంగళం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి కూడవెల్లి క్షేత్రం అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో గల పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారిని ఈ మాఘమాసం ఎవరైతే దర్శిస్తారో వారు ఇహలోకంలో చేసుకున్నటువంటి సమస్త దోషముల నుండి కూడా విముక్తులై అంత్యమున మోక్షం సిద్ధిస్తుందని చెప్పేసి అనాది కాలం నుంచి వస్తున్నటువంటి విశ్వాసం.
విష్ణుమూర్తి యొక్క దశావతారంలో ఏడవ అవతారం నుండి శ్రీ రామచంద్ర స్వామి వారే సాక్షాత్ ఇక్కడ వాగులో పుణ్యస్నానం ఆచరించి వాగులో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి సైకత రేణువులు అంటే ఇసుక రేణువులు తీసుకొచ్చి శివలింగ స్థాపన చేసినటువంటి ఘటన, ఆ దృశ్యము నేటికి త్రేతాయుగంలో చేసినటువంటి శివలింగ ప్రతిష్టాపన నేటికి కలియుగంలో కూడా దర్శనమిస్తుంది. బ్రహ్మహత్య మహాపాతక దోష నివృత్త్యర్థం సాక్షాత్ శ్రీరామచంద్రుల వారే ఇక్కడ శివలింగ స్థాపన చేశారు, శివార్చన చేశారు. మానవ మాత్రం అనేక దుష్కర్మలు చేస్తుంటారు కనుక దుష్కర్మలు చేయకుండా చేసినటువంటి దోషం నుంచి ప్రాయశ్చిత్తం పొంది సద్బుద్ధిని ప్రసాదించేటువంటి వాడే ఆ రామలింగేశ్వరుడు. భక్తులకి కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి ఈ మహిమాన్విత క్షేత్రం ఇది. మాఘమాస ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా 3 నుంచి 5 రోజుల పాటు జరుగుతుంటాయి. ఆ సమయంలో ఎవరైతే స్వామివారు దర్శిస్తారో వారికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తున్నాయి అని చెప్పుకుంటూ భక్తులు కూడా అనాది కాలం నుండి విశేషంగా ప్రతి సంవత్సరం వేల కొద్ది భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది తప్ప తగ్గేటువంటి సూచనలు సందర్భాలు కనిపించట్లేదు. కనుక భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించాలని చెప్పేసి కోరుచున్నాను. సర్వే జన సుఖినో భవంతు, సర్వతో సన్మంగళాని భవంతు. శుభం.